నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు స్వీట్ కార్న్తో సూప్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. చల్లగా ఉన్నప్పుడు ఏదైనా వేడివేడిగా హెల్తీగా తీసుకోవాలనుకుంటే ఇది ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. సూప్ అంటే చాలా పని ఉంటుందని ఫీల్ అవ్వక్కర్లేదు, చాలా ఈజీగానే దీన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంగ్రీడియంట్స్ కూడా మన ఇంట్లో ఉన్న వాటితోనే దీన్ని తయారు చేసేసుకోవచ్చు అనమాట. మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక అరకప్పు స్వీట్ కార్న్ని వేసుకుని 1 లేదా 2 టేబుల్ స్పూన్లంత వాటర్ని పోసుకుని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కకు పెట్టేసుకోండి. అంటే ఈ విధంగా గ్రైండ్ చేసుకుని దీన్ని పక్కకు పెట్టేసుకుని ఆ తర్వాత ఒక కడాయిని పెట్టుకుని దాంట్లోకి 2 టీ స్పూన్ల నూనె, అలానే 1 టీ స్పూన్ అంత బటర్ని వేసుకుని 3 వెల్లుల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఒక నిమిషం పాటు వీటిని వేయించేసుకోండి. ఒక నిమిషం అయిన తర్వాత మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే కనుక దాంట్లో ఎల్లో పార్ట్ మాత్రమే కట్ చేసుకుని దీంట్లోకి ఒక హాఫ్ కప్ దాకా వేసుకోండి. ఇది లేకపోతే నార్మల్ ఆనియన్ పీసెస్ అయినా కూడా వేసుకోవచ్చు. వీటిని కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోండి. ఇవి పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లోకి ఒక అరకప్పు దాకా కూడా స్వీట్ కార్న్ వేసుకోండి. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ ఉబ్బుతుందండి, అప్పటి వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా స్వీట్ కార్న్ ఉబ్బిందంటే చాలు. ఇప్పుడు దీంట్లోకి మీకు నచ్చినన్ని వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ అయితే ఒక పావు కప్పు దాకా రెడ్ అండ్ ఎల్లో క్యాప్సికమ్ని మిక్స్ చేసి వేసుకున్నాను. అలానే ఒక పావు కప్పు క్యారెట్ పీసెస్ని వేసుకున్నాను. అలానే ఒక పావు కప్పు క్యాబేజ్ని కట్ చేసుకుని వేసుకున్నాను. అలానే ఒక పావు కప్పు గ్రీన్ క్యాప్సికమ్ కూడా వేసుకుని దీంట్లోకి ఒక అర టీ స్పూన్ ఉప్పు వేసుకుని ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇవే కాదండి, కావాలంటే బీన్స్, మష్రూమ్స్ కూడా వేసుకోవచ్చు. వీటిని ఒక నిమిషం పాటు అలా మూత పెట్టుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ పేస్ట్ అంతా కూడా వేసుకుని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకోండి. ఒక 2 నిమిషాలు అయిన తర్వాత ఒకసారి దీన్ని అంతా కలిసిలాగా కలిపేసుకుని ఒక 3.5 కప్పుల దాకా కూడా నీళ్ళు పోసుకోండి. ఇవి నార్మల్ వాటరేనండి. నేను ఇక్కడ మిక్సీ జార్లో వేసి పోసాను కాబట్టి ఆ కలర్లో కనిపించింది. ఇలా 3.5 కప్పుల దాకా కూడా నీళ్లు పోసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ అంత ఉప్పు వేసుకుని మరొకసారి ఇదంతా కలిసేలాగా కలుపుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇదంతా కూడా మరగనివ్వండి. ఈలోపు మరొక బౌల్ని తీసుకుని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని వేసుకుని అలానే ఒక 2 టేబుల్ స్పూన్ అంత వాటర్ని పోసుకుని ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకుని దీన్ని పక్కకు పెట్టేసుకోండి. ఇదంతా కూడా ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత దీనిపైన నొరగలా వచ్చింది చూడండి, దాన్ని కంపల్సరీ తీసేసుకోవాలి, లేదంటే స్వీట్ కార్న్ టేస్ట్ పాడైపోతుందన్నమాట. వీలైనంతలో ఎంతవరకు తీయగలిగితే అంతవరకు కూడా దీన్ని తీసేసుకోండి.
ఇలా ఇదంతా నొరగ తీసేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక అర టీ స్పూన్ దాకా కూడా మిరియాల పొడి, అలానే ఒక టీ స్పూన్ అంతా పంచదారని కూడా వేసుకుని, అలానే మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ వాటర్ ఏదైతే ఉందో అదంతా కూడా వేసేసుకుని ఒకసారి అటు ఇటు కలిపేసుకుని మీడియం ఫ్లేమ్ మీద ఒక 10 నుంచి ఒక 12 నిమిషాల పాటు దీన్ని బాగా మరగనివ్వండి. ఒకవేళ మూత పెట్టుకోవాలంటే మాత్రం మూత పూర్తిగా కాకుండా కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుని మూత పెట్టుకోండి. అంటే ఈ విధంగా కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుని మూత పెట్టుకోండి. వెజిటేబుల్స్ని కట్ చేసుకున్నప్పుడు చిన్న చిన్నగా కట్ చేసుకోండి, తొందరగా ఫ్రై అవుతాయి అండ్ తినడానికి కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. 12 నిమిషాల తర్వాత మూత తీసుకుని చెక్ చేసుకుంటే కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుందండి. అలానే వెజిటేబుల్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. అప్పుడు దీంట్లోకి కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్, అలానే కొద్దిగా కొత్తిమీరని వేసుకుని ఉప్పు చెక్ చేసుకుని ఉప్పు కూడా వేసుకుని మరొకసారి అటు ఇటు కలిపేసుకుని సర్వ్ చేసుకుంటే sweet corn soup రెడీ అయిపోతుంది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.